Welcome to TPN news. Mulugu జిల్లా వాజేడు మండలంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ పరిస్థితి మరీ దీనమైన శిథిల పరిస్థితిలో ఉంది. దీనిపై తక్షణమే ప్రభుత్వం స్పందించి ప్రభుత్వ జూనియర్ కాలేజీ కొత్తగా నిర్మించాలని విద్యార్థులు కోరుతున్నారు. సుమారు ఇక్కడ 200 మంది విద్యార్థులు విద్యా బోధనను అభ్యసిస్తున్నారు. దీనిపై తక్షణమే మంత్రులు చొరవ తీసుకోవాలని వాజేడు మండల పరిధిలో సుమారు చుట్టుపక్కల 30-40 గ్రామాల విద్యార్థులు ఈ కాలేజీ వారికి ఆధారపడి ఉంటుంది.
దీనిని తక్షణమే ప్రభుత్వం చొరవ తీసుకుని కొత్తగా నిర్మించాలని విద్యార్థులు, స్థానికులు, గ్రామస్తులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు, అధ్యాపకులు, ప్రిన్సిపల్ విజయబాబు, సహచర అధ్యాపకులు సీనయ్య ఉన్నారు.
ములుగు జిల్లా వాజేడు మండలంలో ఇలా ఉంది మా పరిస్థితి. కొంచెం మా పరిస్థితిని చూసి బాగు చేసి, మేము 200 మంది స్టూడెంట్స్ ఉన్నాం. కూర్చోవడానికి బెంచీలు కూడా సరిగ్గా లేవు, స్కూల్ కూడా సరిగ్గా, కాలేజ్ కూడా సరిగ్గా లేదు. సీతక్క గారు వచ్చారు కాబట్టి ఏమైనా చేయాలని కోరుకుంటున్నాం.
మా కాలేజ్ బాగు చేస్తారని మీకు విజ్ఞప్తిస్తున్నాం. సో మా కాలేజ్ కావాలి.
ఇంకా చెప్పు, ఇట్లా ఉంది.
మా కాలేజ్ ఇలా ఉంది, కొంచెం పెయింటింగ్ వేసి పాతగా ఉంది, కొంచెం కూలగొట్టి కొత్తగా కడతారని కోరుకుంటున్నాం.
ఇంకా చెప్పు నాన్న. ప్రభుత్వం ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయినా
కావాలి. వాజేడు మండలంలో కాలేజ్ కావాలి. వాజేడు మండలంలో కాలేజ్ కావాలి.
కొత్తది.
కొత్త కాలేజ్ కావాలి.
కట్టించాలి.
మాకు కొత్త కాలేజ్ కావాలి. కొత్త కాలేజ్ కావాలి.
అధికారులు స్పందించాలి.
అధికారులు స్పందించాలి. అధికారులు స్పందించాలి.
Good afternoon to all my teachers. మాకు వాజేడు మండలం, ములుగు జిల్లా, మాకు వాజేడు కాలేజ్లో జూనియర్ కాలేజ్ చదువు.
కొత్త ప్రభుత్వం వచ్చింది, కొంచెం ఈ కాలేజీని కూడా పట్టించుకోవాలని,
కొత్త కాలేజీ
కొత్త కాలేజీ కట్టించాలని కోరుకుంటున్నాం.
కోరుతున్నాం.
నాలుగే.